హాయ్, హలో, నమస్తే. Welcome to my channel VARAS kitchen adventures. ఈరోజు వీడియోలో మా పిల్లల్ని తీసుకొని సండే రోజు లులు మాల్కి వెళ్ళాము.
సండే రోజు మేము లులు మాల్కి వెళ్ళినాం. చూసారా ఫ్రెండ్స్, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఫస్ట్ మేము హార్స్ ఎక్కినాం. ఫ్రెండ్స్, ఫస్ట్ మా తమ్ముడు వీడియో గేమ్ ఆడుకున్నాడు. చూస్తున్నారు కదా ఎలా ఆడుతున్నాడో. ఫ్రెండ్స్, మధ్యలో వచ్చి నేను ఆడుతున్నారు. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఆడుతున్నానో మా తమ్ముడితో. నాన్న అయితే- మా నాన్న నేను బంపర్ కార్స్ అయితే ఆడుతున్నాం. ఫ్రెండ్స్, చూసారా మా నాన్న ఎంత ఫాస్ట్ వెళ్తున్నారు. నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన. మీ ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళాలనుకుంటే లులు మాల్కి పోయి మస్తు మస్తు ఎంజాయ్ చేయండి. బండ్లు, కార్లు, జీపులు అన్నీ ఎక్కండి. ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు మా అమ్మ నాన్న లులు మాల్కి అయితే తీసుకెళ్లారు. చూసారా ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నామో. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ గట్టిగా కొట్టండి.